Hey guys, welcome to one more episode. ఈరోజు పాలకూర చికెన్ ఎలా చేద్దామో చూసేద్దాం. నార్మల్గా అయితే పాలకూర వాటర్లో బాయిల్ చేసి, ఆ వాటర్ పడేసి, ఆ పాలకూరని గ్రైండ్ చేసి అప్పుడు కర్రీ చేస్తారు కదా. సో అలా చేసినందువల్ల మనకి ఏంటి, న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ పాలకూరలో ఉన్నవన్నీ పోతాయి. సో అలా కాకుండా ఇది న్యూట్రిషన్ వాల్యూస్ కూడా పోకుండా బట్ టేస్ట్ కూడా ఎగ్జాక్ట్ పాలకూర టేస్ట్ వస్తూ చికెన్ చాలా బాగా టేస్టీగా రావాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టైం కూడా తక్కువ పడుతుంది అండ్ అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. So let's start cooking. So ఇక్కడ 1 kg chicken first marinate చేసేసుకుందాం. దానికోసం పుల్లటి పెరుగు అయితే ఒక కప్పు వేసుకోండి. పుల్లగా లేదు పెరుగు అంటే ఒక హాఫ్ ఆర్ 1 నిమ్మకాయ వేసుకోండి, సరిపోతుంది. సో అది ఉప్పు కొద్దిగా వేసుకుని అండ్ దాని తర్వాత పసుపు, ఈ మూడే, ఇంకేమీ వేయొద్దు. ఈ మూడే వేసి బాగా కలుపుకోండి. బాగా మిక్స్ చేసుకుని చేత్తోనే బాగా మిక్స్ చేసి ఇది ఒక half an hour or to 1 hour అలా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కర్రీ కోసం ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి అండ్ పచ్చిమిరపకాయలు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాం. అలాగే కరివేపాకు, ఇవన్నీ ఎంత గుండగా కట్ చేసుకుంటే అంత బాగా వస్తుంది అనమాట కర్రీ. ప్యాన్ పొయ్యి మీద పెట్టుకుని థిక్ బాటమ్ తీసుకోండి. నేను ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను, కొంచెం ఘీ తీసుకున్నాను, బట్ ఆయిల్ మీ చాయిస్. మస్టర్డ్ ఆయిల్ నచ్చని వాళ్ళు వేరే ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చు. జీలకర్ర కొద్దిగా వేయండి, ఆవాలు అస్సలు వద్దు ఇందులో. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. ఈ వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేగిన తర్వాత అల్లం ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇవి బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంక మనం జింజర్ గార్లిక్ పేస్ట్ ఏవి వేయట్లేదు ఇందులో, ఓన్లీ ఈ రెండే. ఇది బాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్నాక కరివేపాకు, సో ఇవి కూడా కరివేపాకు కొంచెం చిట్పట్లాడిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు అండ్ ఉల్లిపాయ ముక్కలు ఈ రెండు వేసేసుకుందాం. ఈ రెండు వేసుకుని దీనికి మాత్రం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవన్నీ కలిపి కొంచెం రెడ్గా బాగా ఫ్రై అయితేనే కర్రీ బాగా వస్తుంది. కాసేపు మూత పెట్టి వదిలేద్దాము. మూత పెడితే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. తర్వాత కావాలంటే లిడ్ ఓపెన్ చేసి కాసేపు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, రెడ్గా బాగా ఫ్రై అయిపోతాయి, మాయిశ్చర్ అంతా పోతుంది కదా. సో బాగా ఫ్రై అవుతాయి అన్నమాట ఇలా. సో థిక్ బాటమే తీసుకోండి. థిక్ బాటమ్ తీసుకుంటేనే మీకు ఇలాంటి కర్రీస్ అన్నీ బాగా వస్తాయి. అండ్ టొమాటో నేను పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నవైతే ఒక రెండు తీసుకోండి. ఇవి కూడా గుండగా కట్ చేసి యాడ్ చేసేసుకుందాం. కాసేపు ఫ్రై అయినాక ఇప్పుడు ఉప్పు, మనం ఆల్రెడీ మ్యారినేషన్లో వేసాం కాబట్టి ఉప్పు పసుపు కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. అండ్ కొద్ది కారం కూడా, కారం కొంచెం ఎక్కువ తిన్న వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ధనియాలు, జీలకర్ర పొడి ఎప్పుడైనా సరే రేషియో ధనియాలు 2 స్పూన్స్ అయితే జీలకర్ర 1 స్పూన్, జీలకర్ర అండ్ ధనియాలు 1:2 ఆ రేషియోలోనే ఎప్పుడైనా సరే వేసుకోండి. సో ఇవన్నీ ఒకసారి కలుపుకున్నాక బాగా, ఒకవేళ ఈ టైంలో కానీ మీకు అడుగు అంటినట్టు అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. సో ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ పెరుగులో మ్యారినేట్ చేసాం కదా, ఆ పెరుగుతో పాటు మొత్తం చికెన్ అంతా ఇందులో వేసేయండి.
చికెన్ వేసి బాగా కలిపేసుకుందాం. సో మరి ఇంక ఈ కర్రీలో అయితే వాటర్ అసలు ఒక డ్రాప్ కూడా పడదు. ఎందుకంటే చికెన్లో వచ్చిన మాయిశ్చర్తోనే చాలా బాగా కుక్ అవుతుంది. సో కాసేపు తర్వాత చూసారా చికెన్ నుంచి ఎంత మాయిశ్చర్ వచ్చిందో. అండ్ ఇప్పుడు పాలకూర కూడా వేస్తాం కదా, పాలకూరలో కూడా మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి వాటర్ అస్సలు ఇందులో వేయనవసరం లేదు, చక్కగా వస్తుంది. కేజీ చికెన్కి నేను ఒక పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను పాలకూర. ఇది కూడా బాగా మిక్స్ చేసేసి అలాగే ఇంకా దగ్గరగా అవనిద్దాం. మూత పెట్టేసి వదిలేసి దగ్గరగా అవనిద్దాం. ఇలా అయితే పాలకూర చికెన్ అన్నప్పుడు మనకి పాలకూర టేస్ట్ అనేది తెలుస్తుంది చికెన్లో. మనం వాటర్లో ఉడకబెట్టి అది గ్రైండ్ చేసి వేస్తే అసలు ఆ పాలకూర టేస్ట్ ఉండదు, ఏమి ఉండదు. వాటర్లోనే మొత్తం పోతుంది కదా. అండ్ టైం కూడా చాలా పడుతుంది, డబుల్ పని. ఇలా కాసేపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేసేసుకుందాం. చికెన్ మసాలా వేసుకుని ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం అన్నీ చూసేసుకోండి. సరిపోయింది అంటే ఓకే. అలాగా మీకు ఎంత దగ్గరగా కావాలంటే కాసేపు అలా ఉడకనిచ్చి అలా వదిలేసామంటే ముద్దగా దగ్గరగా అయిపోతుంది. దీని బెస్ట్ కాంబినేషన్ ఏంటి తెలుసా? రసం, టమాటా రసం, ఈ కర్రీ, వైట్ రైస్. అబ్బా చాలా బాగుంటుంది. ఒక 15 మినిట్స్ అలా వదిలేసాను. చూసారు కదా దగ్గరగా ఎంత బాగా వచ్చిందో. సో ఇంకా ఆఫ్ చేసేసి వదిలేయటమే. చూసారు కదా పాలకూర చికెన్ ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఎప్పుడైనా cooking సింప్లిఫై చేసుకుంటేనే మనకు కూడా ఇంట్రెస్ట్ డెవలప్ అవుతుంది కుక్ చేయాలి అని. నేను చూపించినవన్నీ easy and tasty recipes. So అందుకని నా ఛానల్ తప్పకుండా చూడండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye bye.